హాయ్ అండి, welcome back to Krishna's All In One గ్రామంలో మంచినీటి చెరువు వెనకాల వెలిసిన saibaba గుడి దగ్గర ఏ ఏ karikramalu ఎలా జరుగుతాయి అనేది ఈ వీడియోలో బ్రాహ్మణుల మాటల్లో అయితే విందాం.
మా konkuduru
సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావణం తక్తమప్యప్రజంతం తరుం కల్పవృక్షాధికం సారయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. మన కొంకుదురు గ్రామంలో మంచినీటి చెరువు దగ్గర వెలసి ఉన్నటువంటి శ్రీ షిరిడి saibaba వారి యొక్క ఆలయ ప్రాంగణంలో గత 6 సంవత్సరాల క్రితం నుంచి ఏ వారము కూడా ఆపకుండా ప్రతి గురువారం రోజున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, అనగా సూర్యోదయానికి ప్రారంభం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా చక్కనైనటువంటి సువాసినీలందరి చేత, విద్యార్థిని విద్యార్థులందరి చేత కూడా మన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి గారైనటువంటి హైమావతి గారి యొక్క ఆధ్వర్యపూర్వకంగా స్వామివారి యొక్క నామ సంకీర్తన అనేటువంటి కార్యక్రమాన్ని గత 6 సంవత్సరాల నుంచి సంకల్పం చేస్తూ ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా ఆ కార్యక్రమం నిర్వర్తించడం, అదేవిధంగా 2020లో ప్రారంభం చేసుకుని ప్రతి పౌర్ణమి రోజున, అంటే సుమారుగా ఒక 4 సంవత్సరాల క్రితం ప్రారంభం చేసి ప్రతి పౌర్ణమి రోజున గ్రామంలో ఉన్నటువంటి సమస్త భక్తజనులకి కూడా పౌర్ణమి పూర్ణమైన తిథి కాబట్టి పౌర్ణమి రోజు అమ్మవారు సమస్తమైనటువంటి కళలతో ఏర్పడి ఉంటుంది కాబట్టి ఆ పౌర్ణమి రోజున చక్కగా అమ్మవారి యొక్క ఆశీర్వచనం, ఆ సాయినాథుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ప్రతి ఒక్కరికి గ్రామంలో ఉన్నటువంటి సమస్త భక్తజనులకి ఉండాలి అనే సంకల్పం చేత స్వామివారు ఉత్సవమూర్తుడై రచితమైనటువంటి స్వరూపంగా ఉత్సవమూర్తిగా గ్రామపుర వీధుల్లో స్వామి నామ సంకీర్తనాది karikramalu చక్కగా అశేషమైనటువంటి భక్తజనుల యొక్క మధ్య గ్రామోత్సవ కార్యక్రమం అన్నటువంటిది ప్రతి మాసము కూడా నిర్వహించబడుతోంది. ఈ విధంగా ప్రతి నెల కూడా చక్కగా స్వామివారి యొక్క గ్రామోత్సవాన్ని నిర్వర్తించడం ద్వారా గ్రామోత్సవము అంటే గ్రామం అంతా కూడా కలిపి చేసుకునేటువంటి దాన్ని ఉత్సవము అంటే వైభవం అంటారు. ఈ ఉత్సవాన్ని చక్కగా స్వామి మన ఇంటికి ప్రవేశిస్తున్నటువంటి వేళ చక్కగా స్వామి యొక్క పల్లకీని మనం దర్శించడం ద్వారా స్వామి మన ఇంటికి వచ్చి ఆరాధన చేసినటువంటి ఫలితం ప్రతి ఒక్కరూ కూడా పొందడం జరుగుతుంది. కావున ప్రతి నెలా జరిగేటువంటి ఈ పౌర్ణమి నిమిత్తంగా చేసేటువంటి పల్లకీ సేవా మహోత్సవంలో చక్కగా సువాసినీలు, విద్యార్థిని విద్యార్థులు, పెద్దవాళ్ళు, పిల్లలు, మొత్తం మగవారు ఆడవారు అందరూ కూడా చక్కగా ఈ గ్రామోత్సవంలో యావన్ మంది చక్కగా పాల్గొని సంకల్పం చేసినటువంటి పడాల హైమావతి గారికి అఖండ సౌభాగ్య సంపన్నం చక్కగా స్వామి సమకూర్చాలని వ్యవస్థాపకంగా ఉన్నటువంటి ఆలయ కమిటీ వారికి కానీ వచ్చేటువంటి భక్తులకు కానీ అందరికీ కూడా ఆ సాయినాథుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో వాళ్ళు అనుకున్న సంకల్పమైనటువంటి కార్యక్రమాలు దిగ్విజయమయ్యి ఈ పల్లకీ సేవా మహోత్సవాన్ని ఇంకా అత్యంత వైభవంగా వాళ్ళు చక్కగా నిర్వర్తిస్తూ తద్వారా గ్రామంలో ఉన్నటువంటి సమస్త జనులకి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు చక్కగా కలిగించాలి అనే సంకల్పం చేత చేస్తున్న ఈ పల్లకీ సేవా మహోత్సవం ఇంకా అత్యంత వైభవోపేతంగా గ్రామోత్సవం కాస్త అద్భుతమైనటువంటి ఉత్సవంగా తయారయ్యి అత్యంత వైభవంగా ప్రతి నెలా కూడా చక్కగా సమస్త జనులు పాల్గొని ఆ సాయినాథుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందుతారని కోరుకుంటూ ప్రతి నెలా జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమంలో ఈ ఉత్సవ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని ఆ సాయినాథుడి యొక్క అనుగ్రహం, శ్రీచక్ర స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందుతారని కోరుకుంటూ అందరూ కూడా ఈ పౌర్ణమి రోజున నిర్వర్తించేటువంటి కార్యక్రమానికి చక్కగా విచ్చేసి ప్రతి నెలా కూడా ఈ పౌర్ణమి గ్రామోత్సవం పూర్తయిన తర్వాత అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది చక్కగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుతున్నాం. జై సాయిరామ్.
చూశారు కదండి, saibaba వారి ఆలయ ప్రాంగణంలో ఏ ఏ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి అనేది బ్రాహ్మలు చక్కగా వివరించడం అయితే జరిగింది.
ఈ మహత్
కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు మరి ఆలస్యం, ఈ పరిసర గ్రామాల్లో మీరు ఉంటే రండి, ఆ కార్యక్రమంలో పాలు పంచు బాబావారి అనుగ్రహానికి పాత్రులవుదాం.
కుందాం.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా.
ఇంకా.